ఆర్థిక సహాయం పదవి విరమణ ప్రయోజనాలు మంజూరు. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఆధ్వర్యాన ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ సమావేశం అయితే హైకోర్టు ప్రాంగణంలో బార్ కౌన్సిల్ కార్యాలయంలో జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ చైర్మన్ నల్లారి ద్వారకానాథరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మరణించిన న్యాయవాదులు నామినీలు దాఖలు చేసిన మరణ ప్రయోజనాలకు సంబంధించిన అన్ని పెండింగ్ దరఖాస్తులను, అలాగే అర్హత గల న్యాయవాదుల నుండి ఆర్థిక వైద్య సహాయాన్ని కూడా పదవి విరమణ ప్రయోజనాలను కోరుతూ వచ్చిన దరఖాస్తులను కమిటీ పరిశీలించి పరిష్కరించింది. మరణ భృతి కింద 52 కుటుంబాలకు మనం చూసుకుంటే 2.86 కోట్లు, అలాగే వైద్య కారణాలపై అంటే వైద్య కాలపై 85 మంది న్యాయవాదులకు ఆర్థిక సాయం కింద 74.20 లక్షలు, 3 మంది న్యాయవాదులకు పదవి విరమణ భృతి కింద 9 లక్షలు కలిపి మొత్తంగా 3,60,009 లక్షల అంటే 20,000 మంజూరు చేసిందనమాట. అదేవిధంగా న్యాయవాదుల క్లర్క్ సంక్షేమ నిధి కమిటీ సిఫార్సుల మేరకు మరణ ప్రయోజనం ఆర్థిక సాయం కోసం గ్రాంట్లను కూడా పెంచింది. మరణ ప్రయోజనాన్ని న్యాయవాదుల క్లర్కులు నామినీలకు 4 లక్షల నుంచి 4,50,000కు పెంచాలని తీర్మానం చేసింది. ఆర్థిక సహాయాన్ని 80,000 నుంచి 1,00,000 రూపాయలకు పెంచాలని సో ఈ విధంగా తీర్మానాలు చేయడం జరిగింది. సో ఏదేమైనా మొత్తంగా ఆర్థిక సహాయం పదవి విరమణ ప్రయోజనాలు అయితే మంజూరు చేయడం జరిగిందనమాట ఈ ఉద్యోగులందరికీ కూడా. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.